నా పేరు బొక్క చలపతిరావు.
చలపతిరావు గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతా ఉంది. పరిపాలన ఎలా అనిపిస్తుందండి మీకు?
పరం బాగానే ఉంది పరిపాలన,
బాగానే ఉందా? ఏ అంశాల్లో బాగా అనిపించింది మీకు?
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ అంటే కొన్ని చెప్తారా, ఏ నచ్చినావు బాగా?
ప్రభుత్వంలో ఉన్న లొసుగులన్నీ బయటకు తీస్తున్నారు. ఈ లంచగొండితనాన్ని కొంతవరకు నిర్మూలన అంటున్నారు. పోతే ఇక్కడ దగ్గరలో మాకు అమరావతి రాజధాని ఏర్పాటు చేసి డెవలప్ డెవలప్ చేస్తున్నారు.
అవును.
పెన్షన్ల పాడు ఇదివరకు కొద్దిగా లేదు, లేట్ అయ్యాయి. అవి ఇప్పుడు కరెక్ట్గా ఫస్ట్ తారీఖు కల్లా ఇచ్చేస్తున్నారు.
ఇదివరకు ఏ టయానికి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఏ టయానికి ఇస్తున్నారు?
నాలుగో తారీఖు ఐదో తారీఖు అనేవాడు
ఇంతకుముందా జగన్ టైంలో, ఇప్పుడు
ఇప్పుడు ఫస్ట్ తారీఖు టెన్షన్కి ఇచ్చేస్తున్నారు. అట్లాగే సిబ్బంది జీతాలు కూడా అట్లాగే, ఏది వర్క్ టీచర్స్ కానీ ఇతర ఉద్యోగులు వాళ్ళ జీతాలు కూడా లోపల లేకుండా ఇస్తున్నారు. అది
సరే, మొత్తంగా అయితే మీకు సానుకూలంగా అనిపించింది అంటారు.
బాగానే ఉంది, బాగానే ఉంది.
పథకాలు ఏమైనా వచ్చినాయా మీకు?
నాకేం రావు, నేను పెన్షనర్లే, నాకు పథకాలు ఏమి రావు.
గవర్నమెంట్ పెన్షనరా లేకపోతే
గవర్నమెంట్ పెన్షనర్
పనులు జరుగుతున్నట్టుగా కనిపిస్తుందా మీకు?
జరుగుతుంది. అవన్నీ పిచ్చి చెట్లు మొలిచి ఆగమాగం అయిపోయి ఆ పిల్లర్స్ అన్నీ నీళ్ళతో నిండిపోయి ఆగమాగంగా ఉండేవాటిని మొత్తం నీళ్ళన్నీ తోడిచ్చేసి చెట్లు గిట్లు నరికిచ్చేసి మళ్ళీ రోడ్లు గిట్లు అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అది
ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ అంటున్నారు, మళ్ళీ కొత్తగా మళ్ళీ భూమి కావాలని చెప్పి అంటున్నారు. ఏంటి మీరు రైతులు ఏమనుకుంటున్నారు?
రైతులు రకరకాల అపోహలు ఉండే, కొంతమంది ఇద్దాం అంటున్నారు, కొంతమంది వైసీపీ వైసీపీ వాళ్ళే వ్యతిరేకంగా ఉంటున్నారు.
వద్దనుకుంటున్నారు, వ్యతిరేకిస్తున్నారు. టీడీపీ వాళ్ళు ఇద్దాం అనుకుంటున్నారా?
టీడీపీ వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
విమానాశ్రయం పెడితే మంచిది కదా, విమానాశ్రయం కూడా పెడతాం అంటున్నారు. అటు పరిమికి వెళ్ళి
సరే, ఫ్రీ బస్ పెడతారంట రేపు ఆగస్టు పదిహేను నుంచి. ఏంటి మరి ఫ్రీ బస్ పెట్టొచ్చా? పెడితే మంచిదేనా? ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అంట
ఫ్రీ బస్సా ఎవరికి, లేడీస్కా?
లేడీస్ పెట్టొచ్చా?
పెట్టచ్చు, ఏమైంది పెట్టచ్చు.
అంటే నష్టాలు ఏముండవు దానివల్ల? ఆర్టీసీ భారం కాదా అంటున్నా.
ఆర్టీసీ భారమే అయింది కానీ దాన్ని ఏదో ఒక రకంగా భర్తీ చేస్తారు.
మొత్తంగా అయితే గత ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం బాగా నచ్చిందా మీకు?
ఇప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చారు కాబట్టి దాని ప్రకారంగా ఇచ్చేస్తారు. మంచిది,
గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం బాగుందా?
బాగానే ఉంది.
గత ప్రభుత్వం ఎందుకు నచ్చలేదు మీకు?
ఇంకా అది అంతా ఎందుకు అనవసరం రోజు పోతాం.
వందకి ఎన్ని వేయచ్చు మార్కులు?
పోవటంకా
కూటమికి ఎనభై దాకా, ఇరవై ఎనిమిది తగ్గించినట్టు అంటున్నా.
ఎనభై దాకా వేయచ్చు. ఇరవై ఎనిమిది తగ్గించమేం కాదు కానీ కొద్దిగా లేటు.
లేటుగా.
బొక్క గాబ్రేలు
గాబ్రియల్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు బాగానే ఉంది.
బాగానే ఉందా? అంటే ఏ అంశాల్లో బాగా నచ్చింది మీకు?
ఏ అంశాలంటే అన్నీ పర్ఫెక్ట్ చేస్తున్నాడు. ధనిష్టు పెదరాయుడు ఆయన ఏసు రక్తమే జయం దునమాసే బలంలాగా చేస్తున్నాడు, నెంబర్ వన్గా చేస్తున్నాడు ఆయన. ఆయన ఆయన దెబ్బకి ఎవరు సరిపోరు. ఏదైనా వాడు గుర్తుపెట్టుకోండి, ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు, ఇది చెప్తారు చూసావా, అట్టుంటుంది సామెత. ఆయన మాత్రం బాగానే చేస్తున్నాడు అయ్యా.
చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తున్నారంట.
అవును, అది నాకు కావాలి.
పథకాలు ఏమైనా వచ్చినాయా మీకు?
నాకు వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి?
తల్లికి తల్లికి వందనం అన్నీ వచ్చేస్తాయి.
తల్లి మంది ఎంతమంది పిల్లలు ఇంట్లో?
నాకు ఒక్కడే అక్కడే అమ్మాయి, అబ్బాయి ఏమో ఇంటర్ సెకండ్ ఇయర్, అమ్మాయి ఏమో టెన్త్.
అక్కడ ఏం చదువుతున్నాడు? అమ్మాయికి పడ్డాయా ఇప్పుడు డబ్బులు?
పడ్డాయి.
అబ్బాయికి
అబ్బాయి పడ ఎందుకు పడతాయి ఇంటర్కి? పడవు.
ఇంటర్మీడియట్ దాకా ఉంది కదా,
ఇంటర్ సెకండ్ ఇయర్
సెకండ్ ఇయరా?
అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్ద ఆయన పరిపాలన ఎవరికి రాదు. ఇదేదో బాతు బచ్చేగాళ్ళు అందరూ వచ్చేసి అది ఇది అంటారు కానీ ఏం లేదు బాబాయ్. అది నాకు కావాల్సింది. అది
రాజధాని ప్రాంతం దగ్గరలోనే ఉంటున్నారుగా, రాజధాని ఎలా సాగుతుందండి?
బాగానే సాగుతుంది. రోడ్లు బాగా వేసి, రోడ్లు ఇప్పుడే నిన్న మొన్న ట్రేత్ మొన్న కూడా వేసారు రోడ్లు, ఇక చూసుకో బాగానే చేస్తాడు.
బాగానే చేస్తున్నారా? ఏం మరి మూడేళ్ళు అయిపోద్దా రాజధాని?
అయిపోద్ది. మూడేళ్ళు కాదు, నాలుగేళ్ళు పట్టు
నాలుగేళ్ళు పట్టిద్ది. ఏదైనా కానీ ఈ ప్రభుత్వం అయిపోయేలోపు కట్టి తిడతారంటారు.
చేస్తాం. మొత్తం మేము మొత్తం మొత్తం మేము తిరుగుతాం అయ్యా. అది మాకు కావాల్సింది.
మళ్ళీ జగన్కి అవకాశం లేదా?
ఈసారి ఉంటే ముప్పై సంవత్సరాల దాకా లేదని చెప్తున్నాగా నేను.
ముప్పై సంవత్సరాలు వాళ్ళలాగే చెప్తున్నారు కదా మీరు కూడా.
అంతే, ముప్పై సంవత్సరాల దాకా లేదు.
వాళ్ళు అట్టా చెప్పే పదకొండు పరిమితం అయ్యారు.
పదకొండు పరిమితం అయ్యారు వాళ్ళు, మేము ఆట కాదుగా. చరిత్రలో ఉండాల్సింది రెండే రెండు. ఏంటి? ఒకటి అభిమానం, రెండోది ఏంటి? సంస్కారం. అది అవి గుర్తు.
ఆ రెండు ఎవరికి ఉన్నాయంట?
ఎవరికి ఉన్నాయి? మా చంద్రబాబుకు ఉన్నాయి, చంద్రానికి ఉన్నాయి మాకు. అవి పది అన్న.
సరే, ఇప్పుడు ఫ్రీ బస్ అంటున్నారు, ఏంది పెట్టొచ్చు అంటావా?
ఆగస్టు పద్నాలుగు, ఆగస్టు పదిహేను నుంచి పెట్టుకోవచ్చు.
పదిహేను
ఏమైంది?
అంటే ఆటో వాళ్ళు ఉపాధి పోయింది కదా,
ఉపాధి పెడితే వాళ్ళ పదివేలు ఇస్తున్నాడు కన్నా, పదివేలు ఇస్తే సరిపోద్ది అంటే ఆయన ఏంటంటే ఆయన ఒకటే మాట మాట తప్పడం మడింది ఎప్పుడు ఆయన ఇస్తాడు పదివేలు పదివేలు ఇస్తాడు తీసుకొని ఏమైద్ది?
పదివేలు ఇస్తే సరిపోద్దా?
అంతే. ఇది కూడా మరి రాకపోతే అట్లా ముప్పై సంవత్సరాలు వెళ్ళకపోతే ఇక లేదన్న మన సొసైటీలో.
సరే, మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చింది అంటావా? పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారన్నా?
బాగా ఆయనకేమన్నా వృత్తం అయితే ఆయన జీతం డబ్బులే అనాథ పిల్లలకి వాడుతుంటే ఇది శాలరీ వస్తుంది కన్నా నెలకి, ఎంపీకి, చీఫ్ ఎమ్మెల్యేకి, చీఫ్ మినిస్టర్కి వీళ్ళందరికీ వస్తాయన్న.
బాగానే చేస్తున్నాడా? ఎమ్మెల్యేకి
ఆ జీతం డబ్బులే వాళ్ళు వాడుతున్నాడు అన్న. మంచోడు అన్న, వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ మంచోడు అన్న.
ఇలానే ఉంటాడట కలిసే?
ఉంటాడు, ఉండాలి, అసమంటోడే కావాలి.
ఓకే అన్న.
శ్రీనివాసరెడ్డి.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం.
ఎలా ఉంది వ్యవసాయం ఇప్పుడు?
ఏమంత బాగాల ఈ సంవత్సరం నుంచి. అసలు వడ్డకు రేటు లేదు, ధాన్యానికి ఏడ ఏడ తెచ్చినాయి
రేట్లు లేవా? గిట్టుబాటు ధరలు
అసలు. ఆహా.
మీ ప్రాంతంలో లేవా? రాష్ట్రం మొత్తం లేవా?
రాష్ట్రం మొత్తం లేవు. అది ఎందుకంటారంటే ఆ జగన్ ఉన్నప్పుడే బాగుంది మాకు.
ఎందుకంటారు?
అది
జగన్ ఉన్నప్పుడు ఎంత పలికింది, ఇప్పుడు ఎంత పలుకుతుంది?
జగన్ ఉన్నప్పుడు రెండేళ్ళు పలికింది,
తింటానా?
డెబ్బై ఐదు కిలోలు.
డెబ్బై ఐదు కిలోలు.
బస్తా.
అప్పుడు పది వందలు పది వందల యాభై మనం కల అప్పుడు వచ్చినప్పుడు. అది ఇప్పుడు పదహారు వందలు పదిహేను వందలు ఇంట్లో దాచిన తగ్గింది.
ఇప్పుడు ఎంత నడుస్తుంది? నాలుగు వందలు తగ్గిందంటారు.
పచ్చొడ్డు అప్పుడు రెండేళ్ళకి అమ్మాం జగన్ ఉన్నప్పుడు. అది
ఓకే, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు?
ఇప్పుడు పదహారు వందలు పదిహేను వందలేగా అది తగ్గిపోయింది.
తగ్గిపోయింది అంటారు మొత్తం. సరే, మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తామని చెప్పన్నారు, ఇంకా పడలేదు. ఏమైనా రైతులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది ఎందుకు వాటలా ఒక రూపాయి బల్ల
చాలా ఇబ్బంది పడుతున్నారు అంటారు. ఏం మరి పథకాల సంగతి ఏంటి? పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఒక్క పథకం కూడా రాలా.
అదేంది ఫ్రీ బండ్లు రాలేదా? గ్యాస్ బండ్లు?
గ్యాస్ బండ్లు రాలా, రైతు భరోసా రాలా మనకి. అది ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, చదువుకున్నారు,
పిల్లలు ఉన్నారా? చదువుకుంటున్నారా లేకపోతే కుంటున్నారా? చదువుకుంటున్నారా? చదువు అయిపోయిందా?
చదువు అయిపోయింది లేవు.
చదువు అయిపోయింది. ఓకే, సరే. రీసెంట్గా ఈ డబ్బులు పడ్డాయంట కదా తల్లి కొందరు, అవి కూడా పడలేదా ఏమి?
అవి మనకు వాళ్ళ మన పెద్ద పిల్లలుగా ఆ ఇంటికి ఇద్దరుంటే ఒక పిల్లకి ఒక పిల్లకి పడ్డాయి అన్నారు.
చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, అదేంది అందరికి వేసామంటున్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి?
అందరిగా అందరిగా ఇంకేమన్నా అసలు ఏం వాళ్ళ
చాలా మందికి పడ్డాయని చెప్పి అంటున్నారు. పడలేదా? ఓకే సరే, గ్యాస్ బండ్లు ఎందుకు పడలేదో పడలేదో కనుక్కున్నారా మరి మీరు?
గ్యాస్ మనం అప్పుడు కాకాన్లో రమ్మన్నారు, మనం పోలా, ఇక మనం డబ్బు కడుతున్నాం, ఇక అంతే మనకు పడతల.
పడట్లేదు. ఓకే, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది,
సంవత్సరం దాటిపోయింది. ఏం
ఏం లేదంటారు.
జగన్ ఉన్నప్పుడే మాకు బాగుంది.
అంటే జగన్ ఉన్నప్పుడు ఏం బాగా నచ్చింది మీకు? ఇప్పుడు ఇప్పుడు ఏం నచ్చట్లేదు మీకు?
జగన్ ఉన్నప్పుడే మాకు మా వాళ్ళకి పదిహేను వేలు పడ్డాయి, రైతు భరోసా పడింది, వడ్డకు రేటు ఉంది. అది
ఓకే, ఇప్పుడు ఏం లేవు అంటారు.
ఏమి లేవు.
అంటే జగనే బాగా చేశాడు అంటారు, ఆయన పరిపాలనే బాగుంది.
జగనే బాగా చేశాడు, ఆయన పరిపాలన బాగుంది. అది
ఇప్పుడు ఈయన పరిపాలన బాగుండాలంటే ఏం చేయాలంటారు?
ఏం చేస్తాడు, ఏం పరిపాలన చేస్తున్నాడు? అప్పుడు పొలం వేస్తున్నాము, మందు కట్టల రేటు ఉన్నాయి, దేనికి అమ్మే ఒకటి పది వందల యాభై. అది గిట్టుబాటు కావట్లా.
గిట్టుబాటు కావట్లేదు అంటారు. గిట్టుబాటు ధరలు ప్రభుత్వం చేయొచ్చా తలుచుకుంటే?
ఎందుకు చేయదు కదా జగన్. మరి అప్పుడు ఒడ్డు కొంటాను కొంటాను అన్నాడు, గోడాలకి వేస్తా అన్నాడు. ఏది పైన అప్పుడు జగన్ కొనలా ఒడ్డు?
అట్లానే కొనమంటారా?
ఏం కొంటున్నాడు అది.
ఓకే. చిత్తూరు జిల్లాలో నిన్న మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. మామిడి రైతులు నిజంగానే అలా అంత ఇబ్బంది పడుతున్నారా?
మరి పడతలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మాకు బాగుందయ్యా. అది
ఓకే, మరి చిత్తూరు జిల్లాలో నిన్నైతే చాలా అక్కడికక్కడ కట్టుదిట్టం చేశారంట జగన్ రాకుండా ఉండడానికి. మరి
చేశారు. అది
ఇలా కట్టుదిట్టం చేస్తే జనాలు రాకుండా ఉంటారా?
ఎందుకు రాకుండా ఉంటారో? నేను ఆగారా? పాతి చెక్క పోస్టులు పెట్టారు, ఆగారా? మొన్న ఏడ సత్తెనపల్లి కాడ ఆడ ఆడ వచ్చారు, ఆగారా?
పల్నాడులో
పల్నాడులో. అది
వాళ్ళు ఏమంటున్నారంటే కూటమి ప్రభుత్వం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలకి కావాలని చెప్పి జనాల్ని తరలిస్తున్నారు, జనాలు ఎవరు రావట్లేదని చెప్పి అంటున్నారు.
అదంతా ఉట్టి, అదంతా ఉట్టిది, అదంతా ఉట్టి మాటలు, అదంతా ఉట్టి మాటలే,
జనం అభిమానంతోనే వస్తున్నారంట.
అభిమానంతోనే అది.
అంటే ఇంత అభిమానంతో వస్తున్నారు, అంత పెద్ద సంఖ్యలో వస్తున్నారు. మరి అక్కడ వేరే వేరే సంఘటనలు జరుగుతున్నాయి, మరి దానికి ఎవరు బాధ్యతలు? మరి వేరే వేరే సంఘటనలు జరుగుతున్నాయి కదా అక్కడ, దానికి ఎవరు బాధ్యులు అంటావు?
ఏంది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బాగా జనం ఫుల్గా వస్తున్నాయి. అది పోయినా అది ఆయన చేసినాడు కాబట్టి వస్తున్నాయి, వస్తున్నారు.
జనం వస్తున్నారు, ఓకే. జనం వచ్చినప్పుడు మొన్న కారు కింద ఏదో జరిగిందని చెప్పి అన్నారు.
అదంతా అదంతా డూబు, అదంతా డూబు.
డూపా?
అది వస్తున్నారు జనం. నిన్న నిన్న ఆపారా జనం? ఎంతమంది ఎంతమంది వచ్చారు? మరి మొన్న ఎంతమంది వచ్చారు? అది అది
ఓకే, సరే. జగన్ వచ్చేదాకా రైతుల గురించి పట్టించుకోవట్లేదా వీళ్ళు, కూటమి ప్రభుత్వం మరి?
ఆహా, జగన్ తిరుగుతున్నాడు కానీ పాపం ఆయనే బాగుంది మాకు. ఐదు సంవత్సరాలు మాకు బ్రహ్మాండంగా ఉంది ఆయనతో.
ఏంది మరి మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
వస్తాడా ఫుల్లుగా మళ్ళీ పదకొండు సీట్ల, ఈసారి నూట యాభై సీట్లు వస్తాయి.
అంటే పదకొండు సీట్లే కదా ఇప్పుడు, నూట యాభైయా? మళ్ళీ పాత రికార్డు అంట.
మళ్ళీ పాత రికార్డే కొడతాడు. అది
ఒకవేళ గెలిస్తే గెలిస్తే ఏంటి పరిస్థితి, గెలవకపోతే ఏంటి పరిస్థితి?
గెలుతాడు, ఈసారి గెలుతాడు, గెలుతాడు.
గెలిస్తే Y S Jagan two point cinema మామూలుగా ఉండదని చెప్పి జగన్ అంటున్నాడు. మరి ఏంటి మరి పరిస్థితి?
మరి ఇప్పుడు వాళ్ళు ఏడిపిత్తలా? అప్పుడు జగన్ ఏడిపిస్తున్నారుగా, అది ఏడకడ కేసులు పెట్టి ఏడిపిస్తున్నారుగా.
అంటే మీరు వాళ్ళు ఇంకా కొట్లాట్లు కొట్లాడుకోవడమే సరిపోయిద్దా? ఇంకా ఇంకా రాజకీయం అంటే ఇంకా అదేనా మొత్తం?
అది వాళ్ళు పనులు చేయట్లేదయ్యా. అది
చేయట్లేదంట. ఓకే,
ఒక్క రూపాయి కూడా పని చేయట్లే. అది దండగా.
దండగంటావు. మరి పండగ చేయాలంటే ఏం చేయాలంటావు?
పండగ రావాలంటే ఇప్పుడు వడ్డుకు రేటు పండిస్తున్నాము, రెండేళ్ళు అమ్ము పైన లక్కురా. అది జగన్ లాపినప్పుడు రెండేళ్ళు అమ్మాం బస్తా. అది పెట్టుబడి కూడా రాపోతుంది పది వందల యాభై. ముందు కడితే పది వందలు పదిహేను వందలు పది వందల యాభై వడ్డు వచ్చినప్పుడు
బాగా ఇబ్బంది పడిపోతున్నారు అయితే.
కరెంటు బిల్లు వాసి వాసిపోతున్నాయి.
ఛార్జీలు పెంచారంట కదా, కరెంట్ ఛార్జీలు ఏంటి మరి?
పెంచాడు.